హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో శెనగపిండి లేకుండా చాలా ఈజీగా గుల్లగా చేసే జంతికలు అన్నమాట. ఈ పద్ధతి చూస్తే చాలు చక్కగా చేసేస్తారు కొత్త వారైనా సరే. ఈ కొలతలు గుర్తుపెట్టుకుంటే చాలు, చక్కగా గుల్లగా కరకరలాడే జంతికలు రెడీ అయిపోతాయి. ఈసారి నుంచి ఈ టిప్స్తో చేసేయండి. మరి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి పాత్ర తీసుకోవాలి. ఇలా పళ్ళెం అయితే సరిపోతుంది. ఈ పళ్ళెంలో ఫ్రెష్గా పిండాడించిన బియ్యం పిండిని తీసుకోవాలి. నేనైతే ఐదు గ్లాసులు తీసుకోవడం జరిగింది. అరచెయ్యంత పొడవున్న ఐదు గ్లాసులు తీసుకుంటే అర కేజీ పిండి కొలత అవుతుంది. ఈ పిండిలో నాలుగు చెంచాల కారం, రెండు చెంచాల మెత్తని ఉప్పు, రెండు చెంచాలు వాము, ముప్పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. నేను వేసిన కారం మా ఇంటిలోని కూరకారం వేయడం జరిగింది. ఎందుకంటే మా కూరకారం స్పైసెస్తో కూడి ఉంటుంది, మంచి రుచిగా ఉంటుంది. మీరు కూడా అలాంటి కారం ఉంటే ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పదార్థాలన్నీ పిండి అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత బుడగలు వచ్చే వరకు మరిగించుకున్న నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడు నీళ్లు వేడిగా ఉంటాయి కాబట్టి చేయి కాలే అవకాశం ఉంటుంది. కొత్తగా చేసేవారైతే గరిటెతో కలుపుకొని చివరలో చేతితో కలుపుకోవచ్చు. ఇలా వేడి నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ ముద్దంత గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఇలా మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే నువ్వులు చాలా ఎక్కువగా వేస్తున్నాను. జంతికలకు నువ్వుల కాంబినేషన్ చాలా బాగుంటుంది. తినే కొలది తినాలనిపిస్తుంది నువ్వులు ఉంటే, అందుకనే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చూడటానికి కూడా నూనెలో వేయించిన తర్వాత చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. ఇలా నువ్వులు వేసిన తర్వాత బాగా ముద్దని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ముద్దపై మూత పెట్టుకొని ఇప్పుడు నూనె వేడి చేసుకోవాలి. పక్కన నూనె వేడెక్కుతుండగా మనకు ఎంత సైజు జంతికలు కావాలో ఆ సైజు ప్లేట్లను రెండు తీసుకుంటే ప్రతి జంతిక ఒకే షేప్లో ఉంటుంది, ఒకే సైజులో ఉంటుంది. ఈ టిప్పు ఫాలో అవ్వండి ఒకే సైజు రావాలనుకునేవారు. ఈ చిన్న ప్లేట్లతో పాటు జంతికల గొట్టం లోపల కూడా కొద్దిగా నూనెను అప్లై చేస్తే మనం ప్రెస్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత తగినంత ముద్దను జంతికల గొట్టంలో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. రెండు రౌండ్లు ఫుల్గా తిప్పితే మనకి జంతిక అనేది సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా మనం ఒకే షేప్ రావడానికి ఈ టిప్ను ఫాలో అవ్వండి.
ఇలా జంతికల గొట్టంలో పిండిని పెట్టే ప్రతిసారి పిండిని ఇలా మద్దన చేసుకుంటూ ఉంటే పిండి ఆరిపోకుండా జంతికలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా ఒక పాత్ర కానీ తడిబట్ట కానీ కప్పుకుంటూ ఉండాలి. అవసరమైనప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల పిండి ముద్ద ఆరిపోకుండా ఉంటుంది. వేడెక్కిన నూనెలో ఒత్తిన జంతికలను వేసుకోవాలి. మంటను మీడియం హీట్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషాలు వేగిన తర్వాత చిల్లులు గరిటతో కానీ వెడల్పాటి గరిటతో కానీ ఇలా తిరగేసుకుంటూ వేగనివ్వాలి. జంతికలు వేయించుకోవడానికి పెద్ద పాత్రను పెట్టుకుంటే తక్కువ సమయంలోనే మనకి వంట అనేది పూర్తవుతుంది. ఈ టిప్ను ఖచ్చితంగా ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయో. నువ్వులు అనేది ఎక్కువగా వేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి. శెనగపిండి లేకుండా చాలా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. మీ పండగను హ్యాపీగా చేసేసుకోండి. ఇలా పెద్ద పాత్ర తీసుకోవడం వల్ల ఒకేసారి నాలుగు నుంచి ఐదు వరకు జంతికలను వేసుకోవచ్చు. చూసారు కదా, జంతికలన్నీ ఒకే సైజులో పెద్దవి చిన్నవి కాకుండా ఎంత చక్కగా వచ్చాయో. జంతికలు కూడా చాలా గుల్లగా వచ్చాయి. ఈసారి జంతికలు వండేటప్పుడు ఈ పద్ధతిని ఫాలో అయ్యి చేసి చూడండి. తప్పకుండా మీ ఇంటిల్లిపాదికి నచ్చుతాయి. ఇలా వేయించుకున్న జంతికలను స్టీల్ డబ్బాలో తడి లేకుండా స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. మెత్తబడకుండా గుల్లగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేటట్లుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో రోజ్ కుకీస్ వీడియో కూడా ఉంది. చాలా సింపుల్గా ఈజీగా ఒక్కరే వందైనా చేసేసుకోవచ్చు. అవి కూడా నోట్లో పెట్టుకుంటే గుల్లగా చాలా చాలా బాగుంటాయి. లింక్ ఇస్తాను, కావాలనుకున్న వారు ఖచ్చితంగా వాచ్ చేసి ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.